హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు, విద్యార్థులకు, రైతులకు ఆరు పథకాల డబ్బులు అయితే జమ అయితే కానున్నాయి. సో డబ్బులు పడని వాళ్ళకి సీఎం జగన్ గారు భారీ శుభవార్త అయితే తెలిపారండి. డబ్బులు పడని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో ఏం చేయాలనేది చెప్తాను. అలా చేయడం వల్ల మీకైతే వెంటనే డబ్బులు అయితే పడిపోతాయి. డబ్బులు పడని వాళ్ళందరూ కూడా ఈ వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీంట్లో అయితే మీకు గుడ్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. డబ్బులు పడని వాళ్ళకి ఏం చేయాలనేది ఈ వీడియోలో అయితే చెప్తానండి. చాలా మందికి డబ్బులు అయితే పడలేదు. ఆరు పథకాల డబ్బులు మనకు ఒకేసారి విడుదల చేయడం వల్ల కొంతమందికే డబ్బులు అయితే పడ్డాయి, కొంతమందికి మాత్రం డబ్బులు పడలేదు. సో ఈ ఆరు పథకాలకు సంబంధించి ఎవరికైతే డబ్బులు ఇంకా పడని వాళ్ళు ఉంటే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్తాను. సో దానివల్ల మీకు వెంటనే డబ్బులు అయితే పడిపోతాయి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. అలాగే ఈ వీడియోని మీ బంధువులకి, స్నేహితులకి అందరికీ కూడా షేర్ అయితే చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారన్నమాట డబ్బులు పడని వాళ్ళు ఉంటే. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు కావచ్చు, మహిళలకు సంబంధించి రెండు పథకాలు, రైతులకు సంబంధించి రెండు పథకాలు, అలాగే వచ్చేసి విద్యార్థులకు విద్యా దీవెన, ఇంకా వచ్చేసి కళ్యాణ మస్తు, ఈ ఆరు పథకాలకు సంబంధించి సీఎం జగన్ గారు అయితే ఒకేసారి డబ్బులు అయితే జమ చేశారు. మనకు దాదాపుగా మూడు నెలల క్రితమే ఈ డబ్బులకి బటన్ అయితే నొక్కడం జరిగింది. బటన్ నొక్కారే కానీ డబ్బులైతే ఎవరికి కూడా పడలేదు. మనకైతే ఆరు రోజుల క్రితం నుంచి అందరికీ కూడా డబ్బులు అయితే పడిపోయాయి. సో అందరికీ పడడం వల్ల నాకు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. మీ అందరికీ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే పేదలందరికీ కూడా సీఎం జగన్ గారు అయితే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళకు వారే ఉపాధి కల్పించుకోవడానికి ఈ డబ్బులు అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద మహిళలకు అందరికీ కూడా YSR cheyutha నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల ఎవరైతే పేద మహిళలు ఉన్నారో వారందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది ఏటా కూడా ఇస్తున్నారు. ఇప్పుడు నాలుగో విడత కూడా మనకైతే ఇచ్చేశారు. చాలా సంతోషకరం. కాకపోతే చాలా మందికి డబ్బులు పడలేదు. ఎందుకు పడలేదు అనే దాని గురించి చెప్తాను. మీరు చేయాల్సిన పని కూడా చెప్తానండి. అలా చేయడం వల్ల మీకు వెంటనే నెక్స్ట్ డే కంటా మీ డబ్బులు అయితే పడిపోతాయి. అలాగే చూసుకున్నట్లయితే పదిహేను వేల రూపాయలు ఏటా కూడా ఇస్తున్న ఓసీ కులాల పేద మహిళలు, అగ్రవర్ణ కులాల పేద మహిళలు, ఓసీ కులాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మూడు విడతలుగా ఇది వరకు పదిహేను వేలు పదిహేను వేలు చొప్పున నలభై ఐదు వేల రూపాయలు అయితే పడింది. వాళ్ళకైతే ఈ నాలుగు సంవత్సరాల్లో అరవై వేల రూపాయలు అయితే వేస్తామని చెప్పారు. నాలుగో విడత కూడా ఎన్ని రోజులు ఎదురు చూడగా ఆరు రోజుల క్రితమే డబ్బులు అయితే పడింది. సో చాలా మంది ఈ ఈబీసీ నేస్తంకి సంబంధించి ఓసీ కులాల వాళ్ళు మాకు అసలు పడలేదు, కొంతమందికే పడిందని చెప్పేసి అయితే అడుగుతున్నారు. పడని వాళ్ళు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా పడే విధంగా నేనైతే చేస్తానన్నమాట. తర్వాత చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి మనకు లాస్ట్ ఇయరు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో డిసెంబర్ నెలలో మీచాంగ్ తుఫాన్ కారణంగా చాలా మంది పంట ఫలాలు అయితే నష్టపోయాయి. ఆ పంటలన్నీ నష్టపోయిన వాళ్ళ దగ్గరికి సీఎం జగన్ గారు వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది. అందరి పంట పొలాలను చూడడం జరిగింది. చూసి వాళ్ళ పేరు కూడా లిస్టులో కూడా జాయిన్ చేయడం జరిగింది. వారందరికీ కూడా ఎంత డబ్బులు ఇస్తారు అంటే సో పదివేల రూపాయలు. మీకు ఎన్ని ఎకరాలు పోయినా సరే, పది ఎకరాలు పోయినా ఒక ఎకరం పోయినా కూడా పదివేల రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికైతే కొంతమందికి డబ్బులు కూడా పడిపోయాయి. మరి కొంతమంది ఎవరైనా ఉంటే ఈ రోజుకంతా కూడా డబ్బులు పడతాయి. అలాగే చూసుకున్నట్లయితే కళ్యాణం మస్తు, దీనికి కూడా డబ్బులు అయితే విడుదల చేసేసారండి. దీనికి సంబంధించి కూడా డబ్బులు అయితే అందరికీ కూడా పడుతున్నాయి. అలాగే విద్యా దీవెనకు సంబంధించి, అలాగే వైఎస్ఆర్ ఆసరా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలకి ఆల్రెడీ మనకు ఈ బటన్ ఎలక్షన్ కోడ్ అనేది రాకముందే అందరికీ డబ్బులు పడిపోయాయి. మధ్యలో ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆఫ్ చేయడం జరిగింది. ఆ తర్వాత మిగతావన్నీ కూడా ఎంతమందికి పడాలో అందరికీ కూడా కంటిన్యూ అయితే చేస్తున్నారన్నమాట. తర్వాత చూసుకున్నట్లయితే విద్యా దీవెనకి ఎంతమంది అయితే ఉన్నారో లబ్ధిదారులు, స్కూల్ చదివే పిల్లలు అన్నమాట, కాలేజీకి వెళ్ళే పిల్లలు, వారందరికీ కూడా ఏటా కూడా పదివేల రూపాయలు వాళ్ళు కూడా విడుదల చేయడం జరిగింది. అందరికీ కూడా పడిపోయాయి. బట్ ఇంక ఎవరి సంగతి అని చూసుకున్నట్లయితే పడని వాళ్ళు ఈ అన్నిటి పథకాలకు సంబంధించి ఎవరికైతే డబ్బులు పడలేదో మీరు చేయాల్సిన పనులు మూడే మూడు పనులండి. ఈ మూడు పనులు కనుక చేస్తే మీ డబ్బులు మాత్రం వెంటనే పడతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బ్యాంకుకి అయితే వెళ్ళండి. మీకు ఎన్ని బ్యాంకులు ఉన్నాయో లాస్ట్ ఇయర్ ఏ బ్యాంకుకి పడిందో చూసుకోండి. ఆ బ్యాంకుకి ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యిందో లేదో బ్యాంకులో చేపించాలండి. సో మేము లాస్ట్ ఇయర్ అంతకుముందు సంవత్సరం చేయలేదు, మాకు పడ్డాయి అని అంటున్నారు. సో అప్పుడు పడింది వేరు, ఇప్పుడు పడబోయేది వేరండి. ఇప్పుడు మాత్రం అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటేనే డబ్బులు పడుతున్నాయండి. ఎలాంటి చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా డబ్బులు అనేది జమ కావడం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బులు పడనోళ్ళు బ్యాంకుకి వెళ్ళేసి ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా చేయించుకోండి. అలా ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకున్న తర్వాత సచివాలయానికి అయితే వెళ్ళండి ఖచ్చితంగా.
ఎన్పిసిఐ మీరు కనుక ఆల్రెడీ చేయించుకో ఉన్నారు, మీకు గుర్తుంది అనుకుంటే okay, normal, okay, no problem. So తర్వాత అయితే సచివాలయానికి వెళ్ళి మీ పేరు ఆ లిస్ట్లో ఉందో లేదో అడగండి, ఖచ్చితంగా వాళ్ళైతే చెప్తారు. సో ఉన్నట్లయితే నో ప్రాబ్లం అండి. రెండు మూడు రోజులు లేట్ అయినా కూడా ఆ డబ్బులు మీకు ఖచ్చితంగా పడతాయి. ఒకవేళ లేదు అనుకుంటే అక్కడ ఏం ప్రాబ్లం ఉందో కూడా మీకైతే చూపిస్తారు. సో ఆ ప్రాబ్లం అయితే మీరు సెర్చ్ చేసుకోవచ్చు. ఏదైనా ఆధార్ కార్డు ప్రాబ్లం కానీ, ఏజ్ డిఫరెన్స్ రావడం కానీ, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనము దాన్ని బట్టి ఏదో ఒకటి చేయాల్సి వస్తుంది. ఆ తర్వాత చూసుకున్నట్లయితే అన్ని చేసినా కూడా మీకు డబ్బులు పడలేదు అనుకుంటే వన్ నైన్ జీరో టూకి కాల్ చేయండి. ఈ ఆరు పథకాలకు సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా వన్ నైన్ జీరో టూకి కాల్ చేయండి. ఇలా కాల్ చేయడం వల్ల వాళ్ళైతే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారండి. కాల్ చేసినప్పుడు వాళ్ళు మీ ఆధార్ కార్డుని అయితే అడుగుతారు. మీ ఆధార్ కార్డు ఇచ్చి ఒక పది నిమిషాలు కనుక మీరు లైన్లోనే కనుక ఉంటే మీ ఆధార్ కార్డుని మొత్తం కూడా చెక్ చేస్తారు. మీ పేమెంట్ స్టేటస్ అంతా కూడా చెక్ చేసి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే ప్రాబ్లం ఉందండి, దాన్ని సాల్వ్ చేసుకోండి అని చెప్తారు. ఎలాంటి ప్రాబ్లం లేదు అనుకుంటే సో గుడ్ లక్ అని చెప్పొచ్చు. మీకు రెండు మూడు రోజులు లేట్ అయినా సరే డబ్బులు పడతాయి. ఎందుకంటే కొన్ని కొన్ని బ్యాంక్స్లో మనకు శాలరీ కావచ్చు, ఇంకా ఏదైనా ప్రా ఏదైనా డబ్బులు కావచ్చు. సో పడిన వెంటనే కూడా కొన్ని బ్యాంకులలో బిగ్గెస్ట్ బ్యాంక్స్ అంటే పెద్ద పెద్ద బ్యాంకులు అంటాయి కదండి, వాటికి మనం డబ్బులు వేసిన వెంటనే కూడా డబ్బులు అయితే పడతాయి. సో చిన్న చిన్న బ్యాంకులు ఉంటాయి కదండి, అవన్నీ ఎలా ఉంటాయంటే మనం డబ్బులు వేసినా కూడా మనకు పడడానికి ఒక్కోసారి మూడు రోజులు పడుతుంది, నాలుగు రోజులు పడుతుంది, వారం రోజులు కూడా పడుతుంది అనమాట. అది కాకుండా ఇప్పుడు ఏంటంటే మనకు ఒకేసారి కొన్ని కోట్ల మందికి డబ్బులు అయితే వేశారు, కొన్ని కోట్ల రూపాయలు డబ్బులు అయితే వేయడం జరిగింది, కొన్ని వేల కోట్లు అయితే వేయడం జరిగింది. అందరికీ ఒకేసారి వేయటం కాబట్టి సో అక్కడ మనకు ఎంగేజ్ అనేది ఎక్కువ జరుగుతుంది అన్నమాట. సో ఆ ఎంగేజ్ వల్ల కొంతమందికి డబ్బులు ముందుగా పడతాయి, కొంతమందికి లేట్గా పడతాయి. సో దీనికి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ మూడు పనులు కనుక మీరు చేసినట్లయితే మీ డబ్బులు ఎక్కడికి పోవండి, ఖచ్చితంగా మీ అకౌంట్లోకి వచ్చి అయితే పడిపోతాయి. సో that మీరు ఇవన్నీ చేసిన తర్వాత కూడా మీకు ఒకవేళ పడలేదు, మీకు అంతా మీ అకౌంట్ అనేది మీరు బాగానే మీకు మీ అకౌంట్ స్టేటస్ అనేది బాగుంది, ఎలాంటి ప్రాబ్లం లేదనుకుంటే రెండు మూడు రోజులు లేట్ అయినా పర్వాలేదు, ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే జమ అయితే అవుతాయి. సో చూశారు కదండి, వీడియో నచ్చిన తర్వాత ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. పడని వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది కదా. సో మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా కామెంట్లు అయితే చెప్పండి, నేనైతే సాల్వ్ చేస్తాను. ఓకేనండి, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.